Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు రాగులు వేసుకుంటున్నాను. 3 to 4 times బాగా వాష్ చేసి తీసుకోవాలండి. ఇలా వీడియో క్లిప్లో చూస్తున్నట్టుగా వాష్ చేసి నెక్స్ట్ 2 గ్లాసెస్ వాటర్ పోసి 8 to 9 hours నానబెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ అయినా పెట్టేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా వస్తుంది. 8 అవర్స్ నానేయండి ఇవి. నెక్స్ట్ ఒక కొబ్బరికాయ తీసుకొని, పచ్చి కొబ్బరి అండి ఇది, కావాలంటే మీరు పీల్ చేసి అయినా తీసుకోవచ్చు. నేను ఇలాగే తీసేసుకుంటున్నాను. నానబెట్టుకున్న రాగుల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ కోకోనట్ని కూడా అందులో యాడ్ చేసేసుకోండి. ఇలా మిక్సీ వేసేసుకోవాలండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మిక్సీ వేసుకున్న పాలు, పచ్చి కొబ్బరి అండి ఇది. దీన్ని ఇలా వడకట్టేసుకొని పాలు తీసేసుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే కాటన్ క్లాత్ ఒకటి తీసేసుకొని అందులో కూడా వేసుకొని పాలను వేరు చేసేసుకోవచ్చండి. వన్ టైం మొత్తం ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ మిక్సీ వేసుకోండి. అలా 2-3 టైమ్స్ మిక్సీ వేసుకొని పాలు తీసుకోండి. చూసారు కదా, చిక్కగా కూడా వస్తాయండి పాలు. వాటర్ కొంచెం తక్కువగా వేసుకొని 2-3 టైమ్స్ మిక్సీ వేసుకొని పాలు తీసేసుకోండి. ఇలా పాలను తీసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఈ పాలని యాడ్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. మిక్స్ చేస్తూ కుక్ చేసేసుకోవాలి, లేకపోతే ఉండల్లా కట్టేస్తుందండి. అలాగే వదిలేస్తే ఏంటంటే టెక్స్చర్ అంత పర్ఫెక్ట్గా రాదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ రెసిపీ అంతా కూడా చేసుకోవాలి. ఇలా చిక్కబడుతూ ఉంటుందండి. దీన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి. చూసారు కదా, నేను బీటర్ తీసుకున్నానండి. బీటర్తో అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోనే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ 100 గ్రామ్స్ బెల్లం తీసుకొని కరిగించి వడకట్టుకొని పెట్టుకోండి. దాన్ని ఇందులోనే మిక్స్ చేసేసుకోండి.
సరిపోతుంది. మీరు టేస్ట్ చూసి దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి స్వీట్ అనేది. నాకైతే 100 గ్రామ్స్ సరిపోయిందండి. ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. 2-3 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. ఇప్పుడే ఇందులో ఒక స్పూను గీ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. అది అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. టెక్స్చర్ చూసారా అంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని రాగి జున్ను రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చేసుకొని ఒక 4 to 5 hours ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేను డ్రై ఫ్రూట్స్ కూడా పైన ఇలా స్ప్రింకిల్ చేశానండి. చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. 5 అవర్స్ తర్వాత ఇలా డీమౌల్డ్ చేసేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, హెల్దీ కూడాను. ఇప్పుడు సమ్మర్ కదండి, ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా లైక్ చేస్తారండి. హెల్దీ రెసిపీ కూడా అండి. మీరు రాగి యాడ్ చేసినట్టు కూడా అర్థం కాదండి, అంత బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.